ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
ఇక ఈరోజు మన బాబా గారు అందించే సందేశం ఏమిటంటే,
బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కటి సందేశాన్ని మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఈ సందేశం ఏందో మన బాబాగారి మాటల్లోనే విందామా ఫ్రెండ్స్? బిడ్డ, నన్ను ఎదురు చూడనివ్వకు. అమ్మా, నీతో ఒక విషయం చెప్పి తీరాల్సిందే. నీ మనసు ఆనందించే వార్త తల్లి, ఇది వెంటనే విను అని బాబాగారు అంటున్నారండి. అయితే బాబాగారి బిడ్డలలో ఎవరో తమ కోరికలన్నీ కూడా బాబాగారికి చెప్పుకుంటూ ఉంటారు. ఒక కోరిక గురించి అయితే ప్రతిరోజు బాబాగారిని అడుగుతూ ఉన్నారు. వాళ్ళ కోసం, ఆ బిడ్డల కోసం బాబాగారు ఈరోజు నువ్వు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్నటువంటి వార్తను ఒకదాన్ని తీసుకువచ్చానమ్మా. నీ మనసు ఆనందించేటువంటి వార్త అది. ఆ వార్త కోసమే నువ్వు ఇన్ని రోజులు ఎదురు చూస్తూ ఉన్నావు, పడికాపులు కాస్తూ ఉన్నావు. ప్రతిరోజు నా కోవెలకి వచ్చావు, నన్ను అడుగుతూ ఉన్నావు. ఈరోజు నా సందేశంలో నీకు ఆ శుభవార్తను తీసుకువచ్చాను తల్లి, దయచేసి నన్ను ఎదురు చూడనివ్వకు అని బాబాగారు తన బిడ్డలకు చెప్తున్నారు. అయితే కొంతమందికి ఒక్కొక్క కోరిక తీరని కోరికగా మిగిలిపోతూ ఉంటుంది. అసలు ఆ కోరిక తీరుతుందా లేదా, బాబాగారు నాకు ఆ కోరికను నెరవేరుస్తారా లేదా అనేటువంటి ఒక ఆలోచన కూడా, ఒక సందేహంలో కూడా మనం పడిపోతూ ఉంటాం. అలాంటి తీరని కోరికలు ఏవైనా ఉంటే, అంటే అది మన జీవిత లక్ష్యం కూడా అయి ఉండొచ్చు. ఆ లక్ష్యాలు ఏవైనా ఉంటే వాటి గురించి ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఒక శుభవార్తను అయితే చెప్పబోతున్నారండి. అందుకే నన్ను ఎదురు చూడనివ్వకు తల్లి, నేను నీకు ఆ విషయాన్ని చెప్పడానికే పరుగు పరుగున నీ దగ్గరకు వచ్చాను. నేను ఇంకా ఉండలేనమ్మా, నీ కళ్ళల్లో ఆనందం చూడాలని నాకు చాలా ఆశగా ఉంది తల్లి, వెంటనే ఈ వార్త వినమ్మా అని తన బిడ్డలకు చెబుతూ ఉన్నారు. అసలు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో సాక్షాత్తు ఆ తండ్రి మాటల్లోనే విందామా? మనకు కూడా ఎంతో ఆందోళనగా ఉంటుంది కదా బాబాగారి వాక్కు వినాలని. అసలు నా కోసం ఏ వార్త తెచ్చారు, ఎలాంటి కోరికను నెరవేర్చబోతున్నారు, నా జీవిత లక్ష్యాన్ని నెరవేర్చబోతున్నావా అని అంటున్నారు. అది నిజమేనా? బాబాగారు ఎవరి కోసం ఈ వార్తను తెచ్చారు, అందులో నేను ఉన్నానా లేదా అనేటువంటి ఆందోళన ప్రతి ఒక్క బాబా బిడ్డకి ఉంటుంది. నేను కూడా అదే ఎదురు చూస్తున్నాను ఫ్రెండ్స్. ఈరోజు బాబాగారు తన బిడ్డలకు ఏం చెప్పాలనుకుంటున్నారో బాబాగారి మాటల్లోనే విని మన కోసమే బాబాగారు ఈ సందేశం చెప్పారన్నటువంటి విషయాన్ని మనం కూడా నిర్ధారించుకున్నాం. అయితే ఈరోజు తన బిడ్డలకు బాబాగారు ఏం చెప్తున్నారో తెలుసా?
బిడ్డ, ఒక్కసారి నీ సాయి చెప్పేది విన్నావంటే నీ మనసు ఆనందంతో ఎగిరి గంతులేస్తుందమ్మా. నమ్మకంతో ఇది విని తల్లి. నీతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని ఈరోజు నీ దగ్గరకు వచ్చాను. పరుగు పరుగున నా బిడ్డ కళ్ళల్లో ఆనందం చూడ్డానికి వచ్చాను తల్లి. ఇది నువ్వు తప్పకుండా విని తీరాల్సిందే. ఇక రాబోయే రోజుల్లో నీ మనసు ఎంతో ప్రశాంతంగా ఉండబోతుందమ్మా. ఆనందకరమైన జీవితాన్ని నువ్వు అనుభవించబోతున్నావు. ఇక నీకు ప్రశాంతంగా ఉండే మంచి కాలం వచ్చేసింది బిడ్డ. ఎన్నో రోజుల నుంచి కోరుతూ ఉన్నావు కదా, నన్ను ప్రతిరోజు కోవెలకి వచ్చినప్పుడల్లా నాకు ఈ మాట చెబుతున్నావు, తండ్రి నేను ప్రశాంతంగా ఉండాలి, నా కోరిక నెరవేరాలి అని. అలాంటి కోరికను నెరవేర్చబోతున్నాను. అవును బిడ్డ, ఇక నీ ప్రయత్నం మాత్రం నువ్వు చెయ్యి, అంతే. మిగతావన్నీ నేనే చూసుకుంటున్నాను. వాటంతటా అవే జరిగిపోతాయి తల్లి. ఇప్పటి వరకు నువ్వు ఎదుర్కొన్న ఓటములు, కష్టాలు అన్నీ తొలగిపోయి నీ జీవితంలోకి ఆనందం, సంతోషం రాబోతుంది. ధైర్యంగా ఉండు. నిన్ను ప్రతి క్షణం కంటికి రెప్పలా నేను కాపాడుతూనే ఉంటాను. ఇప్పుడు కూడా నేను నీ ముందుకు ఎందుకు వచ్చానో తెలుసా అమ్మా? నీ కష్టాలను దూరం చేయడానికే వచ్చాను. నీ చుట్టూ ఉన్న వారంతా నిన్ను గాయపరుస్తూ ఉన్నారని ఆలోచిస్తూ దిగులు చెందకు. నీకు చెడు చేయాలని చూసేవారి నుంచి నిన్ను దూరంగా ఉంచుతాను. నేను కూడా కొన్ని సూచనలు నీకు పంపుతున్నాను. వాటి ద్వారా నువ్వు తెలుసుకో ఎవరు నీకు చెడు చేయాలంటున్నారు, ఎలాంటి వారు దూరంగా ఉండు బిడ్డ. వారితో విరోధం మాత్రం వద్దు తల్లి. ఏ పని ఏదో నువ్వు చేసుకుంటూ వెళ్ళిపో. పట్టి పట్టినట్లు ఉండు చాలు. వారు ఏదైనా మాట్లాడితే సమాధానం చెప్పి వెళ్ళిపోతూ ఉండు. అంతేగాని నీ విషయాలన్నీ మాత్రం వారితో పంచుకోకు బిడ్డ. అలాంటి వారి గురించి నేను చూసుకుంటానులే. నువ్వు వారి గురించి ఆలోచించకు. అలాంటి వారి మాటలు పట్టించుకోకూడదు. నీకు వీలైనంత సహాయం చెయ్యి. అలా అని సహాయం చేసి దానికి ప్రతిఫలాన్ని మాత్రం ఆలోచించకమ్మా, ఆశించకు. నీకు ఎన్నోసార్లు చెప్పాను కదా, ప్రతిఫలం ఆశించి ఏదీ కూడా చేయకూడదు. నీ ఫలితం ఇవ్వదు. ఎందుకో తెలుసా? నువ్వు ఒక మంచి పని చేస్తే దానికి 100 రెట్లు ఆ భగవంతుడు నీకు మంచి పని చేస్తాడు. కానీ ఫలితాన్ని ఆశించి చేస్తే అది స్వార్థమవుతుంది. దానికి ఎలాంటి పుణ్యఫలం కూడా నువ్వు పొందలేవు బిడ్డ. చూడమ్మా, ఇక నీ కష్టమంతా ఆఖరి ఘట్టానికి వచ్చేసింది బిడ్డ. ఈ మాట చెప్పడానికి నాకు ఎంతో సంతోషంగా ఉంది. అవును తల్లి, నీ సాయి చెప్పేది అర్థమవుతుంది కదా. చూడమ్మా, లేనివారి సహాయం చెయ్యి, మూగజీవులకు ఆదరించు. మరొక ముఖ్యమైన విషయం చెబుతాను, గుర్తించుకో తల్లి. ఎప్పుడూ కూడా నీ జీవితంలో ఈ మాట మర్చిపోకు. ఏ జీవికైనా సరే, ఏ ప్రాణికైనా సరే మంచి చేసిన వారికి ఆ దేవుడు బంగారం లాంటి జీవితాన్ని ఇస్తాడు. ఈ విషయం నీకే ఎందుకు చెప్తున్నానో తెలుసా బిడ్డ? నువ్వు ఎప్పటి నుంచో ప్రశాంతమైన ఆనందకరంగా ఉండే జీవితాన్ని కోరుకుంటున్నావు కదా, అందుకే ఈ విషయాలు చెబుతున్నాను. కాబట్టి ఏదైనా పని చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించి నిర్ణయం తీసుకో. ఇలా చేయడం వల్ల నీ జీవితం అంతా సిరి సంపదలతో పరిపూర్ణంగా ఉంటావు. నువ్వు ఎలాంటి జీవితాన్ని అయితే నీ బాబాని ఇప్పటి వరకు అడుగుతూ ఉన్నావో అంతకు రెట్టింపు ఆనందాన్ని నేను నీకు ప్రసాదిస్తున్నాను. చెప్పాను కదమ్మా, ఇకపై నీ జీవితమంతా కూడా సిరి సంపదలతో పరిపూర్ణంగా ఉంటావు. రేపు ఉదయం నీ కోసం ఒక శుభవార్త నిన్ను వెతుక్కుంటూ వస్తుంది తల్లి. ఆ వార్త నీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఇప్పుడు నీ మనసులో ఇలా అనుకుంటున్నావు కదా, బాబా నాకు మాత్రమే ఎందుకు ఇన్ని కష్టాలు ఇచ్చారు అని నీ మనసును ఆలోచిస్తూ ఉన్నావు కదా తల్లి. కానీ బిడ్డ, జరిగేదంతా నీ మంచికే అని తెలుసుకో. అసలు నిజాన్ని తెలుసుకునే కాలం అతి త్వరలోనే రానుంది. నువ్వు నా దగ్గర పెట్టే కొన్ని ప్రార్థనలు నేను తీర్చడం లేదని నువ్వు కొంచెం బాధపడుతున్నావు కదా. అలాంటి సమయంలో కూడా నేను నిన్ను చూసుకుంటూనే ఉన్నాను. మంచి భవిష్యత్తును నీకు అందిస్తానమ్మా. నేను నీకు ఒక తండ్రిలాగా మారి నీ బాగోగులు చూసుకుంటున్నాను. నేను నీ కోరిక నెరవేరడం లేదని అంటే దానికి ఒక అర్థం ఉంటుంది తల్లి. అది నీకు తెలియకపోవచ్చు, కానీ త్వరలోనే తెలుసుకుంటావు. బాబాగారు ఎందుకు నాకు ఈ కోరిక తీర్చలేదు అని ఆ రోజు నువ్వే బాధపడతావు. అయ్యో, నా తండ్రిపై నేను కోపడ్డానే, ఈ కోరిక తీర్చలేదు అని. ఒకవేళ నా కోరిక తీరు ఉంటే నా పరిస్థితి ఏమై ఉంటుందో అని తెలుసుకునే రోజు అతి త్వరలోనే రానుంది తల్లి. చూడమ్మా, నువ్వు నన్ను ఎన్ని దూషించినా సరే నేను నిన్ను ఎప్పుడూ కాపాడుకుంటూనే ఉంటాను. ఎందుకో తెలుసా? ఒక్కసారి నువ్వు నన్ను నమ్మి బాబా అని ఆప్యాయంగా పిలిచాక ఇక నువ్వు ఎన్ని కోప్పడినా సరే, ఎన్ని దూషించినా సరే నీ బాగోగులనే నేను ముఖ్యంగా చూసుకుంటున్నాను. ఎందుకంటే తల్లిదండ్రులకు వారి బిడ్డల కంటే సంతోషం ఏముంటుంది చెప్పు? వారి చిన్నపిల్లలు ఎన్నో ఎన్నో అనుకుంటారు. వారి కోరికలు తీర్చలేకపోతే ఎంతో బాధపడతారు. నువ్వు కూడా అంతే తల్లి. చిన్నపిల్లల మనస్తత్వం కలిగిన దానివి. నీ కోరికలు తీర్చలేదని నువ్వే కోప్పడతావు. 2 రోజులు పోయాక నువ్వే మళ్ళీ నా దగ్గరకు వస్తావు. బాబా, మీరు తిన్నారా, తాగారా అని ఎంతో ప్రేమగా మాట్లాడుతావు. నా కోవెలకు వచ్చి నన్ను దర్శించుకొని ఎంతో ఆప్యాయంగా నాతో మాట్లాడుతావు. నీ మనసు నాకు తెలుసు తల్లి. అందుకే నువ్వు కోపంలో ఒక మాట అన్నా నేను పట్టించుకోను. నేను అంతే బిడ్డ. నువ్వు కోపంలో ఉండి ఎలా అయితే నా గురించి ఆలోచిస్తూ ఉన్నావో, ఏ విధంగా అయితే నా బాగోగుల గురించి ఆలోచిస్తూ ఉన్నావో, అలానే ఈ తండ్రి ఎప్పుడూ కూడా నీ గురించే, నీ బాగోగుల గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ఆ విషయాన్ని మర్చిపోకు. బిడ్డవైన నువ్వే నా గురించి అంతలా ఆలోచిస్తే తండ్రి స్థానంలో ఉన్న నేను ఎలా ఆలోచిస్తానమ్మా? నీకు ఎంత గొప్ప జీవితాన్ని ఇవ్వాలని ఆలోచిస్తూ ఉండాలి. ఒక్కసారి ఊహించుకో, అప్పుడు నీకు అర్థమవుతుంది బాబాగారు నన్ను ఎందుకు ఇలా వదిలేశారు, కష్టాల్లో ఎందుకు ఉంచారు. తప్పకుండా నాకంటూ ఒక అద్భుతమైన జీవితం బాబాగారు రాసి ఉంటారు. అతి త్వరలోనే ఆ జీవితాన్ని నాకు అందిస్తారు అనే నమ్మకంతో ఉండమ్మా. ఆ విషయాన్ని గుర్తించు. చూడు తల్లి, ఎప్పుడూ కూడా వ్యతిరేకమైన ఆలోచనలు చేయకు. ఇక జరిగేవన్నీ నీ మంచికే, మంచి జీవితం కోసమే అని గుర్తించుకో. నీ కర్మ దోషాలన్నీ తొలగిపోయి బిడ్డా, ఇక నీ మనసులో ఎలాంటి సందేహం పెట్టుకోకు. అన్నింటిలో గెలుపు సాధిస్తావు. ఇక నీకు మంచి కాలం వస్తుందని చెబుతున్నాను కదా. నీ బాబా మాటపై నమ్మకం లేదా తల్లి నీకు? చూడమ్మా, నేను చెప్పినట్టుగానే నీకు ఒక మంచి జీవితాన్ని ప్రసాదిస్తున్నాను. అది అలానే జరుగుతుంది తల్లి. నీకు నేను ఎలా రాసి పెట్టి ఉంటానో, మీ జీవితం ఎంత అద్భుతంగా రాసి ఉంటుందో అది అలాగే నీకు అందిస్తాను. నువ్వు ఎదురు చూడని అదృష్టం నిన్ను చేరబోతుంది బిడ్డ. నీకు కావలసిన శుభవార్తను విని ఆనందపడు. నీకు ఒక సమస్య రాగానే భయపడకు, దానికి పరిష్కారం ఉంటుంది. ఎలాంటి సమస్యకైనా సరే, ఎంత పెద్ద సమస్యకైనా సరే తప్పకుండా పరిష్కారం ఉంటుంది. ఆ పరిష్కారాన్ని నా బాబా అందిస్తారనే నమ్మకంతో తప్పకుండా నీకు మంచి దారిని నేను చూపిస్తాను బిడ్డ. ఇక నా వల్ల కాదు బాబా అని మాత్రం భయపడకు. నారు పోసిన వారు నీరు పోయకుండా ఉంటారా చెప్పు. అలానే నీకు ఆ దేవుడు సమస్య ఇస్తే దానికి పరిష్కారం కూడా ఆ భగవంతుడే ఇస్తారు. దేనినైనా సరే ధైర్యంగా ఎదుర్కోవాలి తల్లి. ధైర్యాన్ని నీ మనసులో నింపుకో, అంతా మంచే జరుగుతుంది. నీ లక్ష్యాన్ని నువ్వు చేరుకునే వరకు పరుగెత్తమ్మా. అందరూ నిన్ను మెచ్చుకునే వరకు పరుగెత్తు. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు తల్లి. నీ సాయి చెప్పింది అర్థమైంది కదా, ఇక ప్రశాంతంగా నిద్రించు బిడ్డ అని బాబాగారు అంటున్నారండి. బాబాగారు ఈరోజు తన బిడ్డలకు ఒక చక్కటి సందేశాన్ని అయితే అందించారండి. సర్వేజన సుఖినో భవంతు. జై సాయిరామ్.